ఒకే నింగి ఎన్ని రంగులో! ఒకచోట నిప్పులు కురిపిస్తున్నట్లు కాషాయ కప్పేయగా, మరోచోట కరిమబ్బులు కమ్ముకొని ఆ ప్రాంతాన్ని చీకటిమయం చేసింది. రెండు వేర్వేరు ప్రాంతాల్లో అబ్బురపరిచే ఈ అంబరాన్ని చూస్తే వారెవ్వా అనిపించింది. మంగళవారం ఆకాశం ఇలా ఒక్కోచోట ఒక్కో రంగు మార్చుకొని చూపరులను కట్టిపడేసింది. మొదటి చిత్రం మహబూబాబాద్ పట్టణ పరిధిలోని అనంతారం వెంకటేశ్వర స్వామి ఆలయం గోపురంపై కారు మబ్బులు కమ్ముకొని దర్శనమిచ్చింది. రెండో చిత్రం హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలో నింగి ఇలా ఎర్రబారింది. ఈ రెండు దృశ్యాలను న్యూస్ టుడే తన కెమెరాలో బంధించింది. News today, Nehru centre, Dharmasagar. రంగురంగుల ఈకలతో ఆకర్షణీయంగా కనిపిస్తున్న ఈ అడవి కోళ్లను జితకోళ్లు అని పిలుస్తారు. వైఎస్ఆర్ కడప జిల్లాలోని సిద్ధవటం అటవీ ప్రాంతంలో అవి వ్యాహ్యాళికి వచ్చినప్పుడు తీసిన చిత్రం ఇది. ఈ జాతిలో మగకోడి ఈకలతో ఆకర్షణీయంగా ఉంటుంది. దాని సంరక్షణ బాధ్యతను ఆడకోడి చూసుకుంటుంది. ఈ పక్షులు ఏపీతో పాటు దక్షిణాది ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయని పక్షి శాస్త్రవేత్త మహమ్మద్ హయత్ తెలిపారు. ఈనాడు కడప, news today, Siddhavatam.